ఇప్పుడు నెగ్లెక్ట్ ఆఫ్ UTI అంటే UTIని మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. నార్మల్గా UTI వచ్చిన వాళ్ళలో నెగ్లెక్ట్ చేస్తే ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అంటే నార్మల్గా ఈ బ్లాడర్లో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీ వరకు పాస్ అవుతుంది. ఇలా పాస్ అవడం వల్ల ఇన్ఫెక్షన్ స్టేట్ అనేది ఇంక్రీజ్ అయిపోయి డ్యామేజ్ అనేది సివియర్గా ఉంటుంది. అలాగే క్రానిక్ UTI అంటే రికరెంట్గా UTI ఇన్ఫెక్షన్ కామన్గా చూస్తుంటారు వాళ్ళు. అలాగే రికరెంట్గా రావడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది దాన్ని మనం క్రానిక్ UTI కండిషన్ కన్సిడర్ చేస్తాం. ఈ కండిషన్లో పేషెంట్కి డిస్కంఫర్ట్ కామన్గా ఉంటుంది. అంటే వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. పెయిన్ అనేది, డిస్కంఫర్ట్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం. ఈ రికరెంట్ ఇన్ఫెక్షన్ వల్ల అలాగే ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇలా ఎఫెక్ట్ అవడం వల్ల కొంతమంది పర్మనెంట్ డ్యామేజ్ కూడా ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. అలాగే సెప్సిస్ అంటే నార్మల్గా ఈ యూరిన్లో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్ లకి ట్రాన్స్ఫర్ అయింది అనుకో, ఆ ఇన్ఫెక్షన్ అనేది లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్, అంటే చాలా సివియారిటీతో కూడుకున్న కాంప్లికేషన్. ఇలాంటి కాంప్లికేషన్ వల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే ఇన్ఫెర్టిలిటీ, నార్మల్గా ఫీమేల్స్లలో UTI neglect చేసినట్టయితే వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళకి ఇన్ఫెర్టిలిటీ రావడం కానీ, ఎర్లీ మిస్క్యారేజ్ జరగడం కానీ ఇలాంటివి కామన్గా చూస్తుంటాం. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్లో UTI కండిషన్ ప్రాపర్గా ట్రీట్మెంట్ జరగకపోతే వాళ్ళకి ప్రీటర్మ్ లేబర్ కానీ, అంటే ఎర్లీగా డెలివరీ అవడం కానీ, అలాగే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ కామన్గా చూస్తుంటాం. అలాగే బ్లాడర్ డిస్ఫంక్షన్, ఈ బ్లాడర్ అనేది కంటిన్యూగా ఇన్ఫెక్షన్ జరగడం వల్ల బ్లాడర్ యొక్క నార్మల్ ఫంక్షన్ ని కోల్పోతుంది. అంటే యూరిన్ హోల్డ్ చేసుకోలేదు కాబట్టి మనం తరచుగా యూరినేషన్కి వెళ్తూ ఉండాలి. అలాగే అర్జెంట్ ఫ్రీక్వెన్సీ అనేది కామన్ గా చూస్తుంటాం. ఇంకా జనరల్ వీక్నెస్, ఈ ఇన్ఫెక్షన్ వల్ల జనరల్ వీక్నెస్ కానీ, అలసిపోవడం కానీ, అలాగే ఇంకా చాలా కాంప్లికేషన్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ UTI కండిషన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్. కాబట్టి మనం UTIని సింపుల్ గా తీసుకోకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కాంప్లికేషన్స్ మనం తగ్గించుకోగలుగుతాము. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూస్ చేసిన డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus homeopati డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. అంటే ప్రతి మెడిసిన్స్ని బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. అలాగే Fidicus Homeopati అనేది ఫస్ట్ హోమియోపతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీని ట్రీట్మెంట్ ఆప్షన్ యూజ్ చేస్తుంది. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ని పేషెంట్కి అందించగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక UTIతో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio call ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. అలాగే ఇంకైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్లో ఈ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business days లో మీకు రీచ్ అవుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 6 to 8 business working days లో మీకు రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక UTIతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. Fidicus Homeopathy ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stand for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని మెయిన్ గా ఫాలో అవుతుంది. అది ఏంటంటే highest success rate, transparent treatment and personal care. ఈ urinary tract infection సంబంధించి Fidicus Homeopati వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. అలాగే వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. కాబట్టి మీరు UTIతో బాధపడుతున్నట్టయితే ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ఈ ప్రివెంటివ్ మెథడ్స్ యూజ్ చేస్తూ అలాగే కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం UTI complication తగ్గించుకోగలుగుతాం. urinary tract infection కూడా మనం సేఫ్ మెథడ్స్ లో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.